V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream. నేను మీ Sangeetha. మ్యాక్సిమం ఈ రోజుల్లో ఒంటరితనంగా ఉండలేక, లేదు అనుకుంటే ఏదైనా లవ్ ఫెయిల్ అయినప్పుడు ఎమోషనల్గా కనెక్ట్ అయ్యే విధంగా, లేదంటే ఆ టైంలో ఎవరో ఒకరు కన్సర్న్ చూపించే వాళ్ళు ఉండాలి అన్న నేపథ్యంలో ఇప్పుడు చూస్తూ ఉన్నాము. కొన్ని యాప్స్ అనేవి వస్తున్నాయి. మీరు మాతో స్పెండ్ చేసేస్తే మీకు మీకు కొంచెం రిలీఫ్ వస్తుంది అని చెప్పేసి, అంటే ఫ్రెండ్ యాప్ లాంటివి, ఫ్రెండ్ యాప్ కానివ్వండి, దోస్త్ యాప్ కానివ్వండి, ఇలా మీ ఎవరో మాకు తెలియదు కానీ మనం మన బాధను షేర్ చేసుకుందాము అని చెప్పేసి ఇలా కనెక్ట్ అవుతూ ఉన్నారు. దాంట్లో ఏమవుతుందంటే మన లోన్లీనెస్ అంతా కూడా వాళ్ళు ఫిల్ చేస్తారు అని చెప్పేసి అనుకోవడం పొరపాటు. దయచేసి జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే రీసెంట్గా ఒక కేసు నా దగ్గరికి రాలేదు కానీ నా కలీగ్ దగ్గరికి వచ్చింది కాబట్టి అవేర్నెస్ కోసం నేను ఈ వీడియోలో పూర్తిగా మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటున్నాను. అందులో పరిచయం అయిన తర్వాత వారు అలా మాట్లాడుకున్నారు. ఒక ఆరు నెలల వరకు కూడా మంచిగా మాట్లాడుకున్నారు. రోజు అంటే టైం టు టైం మాట్లాడుకోవడము, తర్వాత తన బాధలన్నీ షేర్ చేసుకోవడము, తర్వాత నెక్స్ట్ కష్టాలు బాధలు, ఇక్కడ ఏం జరిగింది ఏంటి అనేది ఇంకా అప్డేట్ మొత్తం కూడా పూర్తి స్థాయిలో ఇస్తూ వచ్చుకోవడం అనేది చేస్తూ ఉన్నారు. చేస్తున్న టైంలో ఒకనొక టైంలో ఏమనుకున్నారు అంటే, సరే మనం ఇన్ని రోజుల నుంచి వెళ్ళి ఫ్రెండ్స్గా ఉంటున్నాం కదా, ఒకసారి మనం మీట్ అవుదాము అని చెప్పేసి వాళ్ళు ఒక రోజును అనుకొని ఆ రోజు వెళ్ళేసి కలవడం జరిగింది. కలిసిన తర్వాత ఇంకా ఒకరికొకరు నెంబర్స్ ఎక్స్చేంజ్ చేసేసుకున్నారు. తర్వాత నెక్స్ట్ మళ్ళీ అలా రిపీటెడ్గా ఒక రెండు మూడు సార్లు కలిశారు. కలిసిన తర్వాత ఇంకా నెక్స్ట్ ఏముంది, ఒకరినొకరు బాగా చూసు అంటే ఎదురుపడ్డారు కదా, చూసుకున్నారు, ఓకే ఫైన్ బాగానే ఉన్నారని చెప్పేసి అనుకొని ఇంకా నెక్స్ట్ మీకు తెలిసిందే ఫిజికల్ రిలేషన్షిప్లోకి వెళ్ళడం. వెళ్ళిన తర్వాత ఇంకా అలా కలుస్తూ రావడము అదంతా చేసిన తర్వాత అప్పుడు స్టార్ట్ అయింది. దాని తర్వాత నెక్స్ట్ టార్చర్ అంటే మామూలుగా లేదు ఆ అమ్మాయికి. ఏంటంటే ఆ అబ్బాయి మొత్తం వీడియోసు ఫొటోసు అన్నీ కూడా ప్రైవేట్ టైంలో ఉన్నవన్నీ కూడా తన దగ్గర పెట్టేసుకొని ఇంకా బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ చేశాడు. నేను నీ ఫ్రెండును కదా, మొన్నటిదాకా మనం ఫ్రెండ్స్ కానీ ఇప్పుడు మనం లవర్సు, అది ఇది అని చెప్పేసి ఇంకా ఆమెకు ఈ ఫొటోస్ అన్నీ పంపించేసి నాకు ఇన్ని డబ్బులు కావాలి, అన్ని డబ్బులు కావాలి, నాకు ఈ పనికి డబ్బులు కావాలి అని చెప్పేసి అలా ఆవిడ దగ్గర నుంచి వెళ్ళి దాదాపుగా ఇప్పటి వరకు పది లక్షలకు పైగానే డబ్బులు తీసుకోవడం జరిగింది. అలా ఇటు శారీరకంగా మోసపోయిందా, తర్వాత నెక్స్ట్ మనీ ఆర్థికంగా మోసపోయిందా, తర్వాత ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేస్తున్నాడా. ఈ విషయాన్ని ఎవరితో చెప్పుకోవాలో తెలియదు, ఇంట్లో చెప్తే ఎలా రిసీవ్ చేసుకుంటారో తెలియదు, ఫ్రెండ్స్తో చెప్తే ఎలా రిసీవ్ చేసుకుంటారో తెలియదు. ఆల్రెడీ ఒక లవ్ ఫెయిల్ అయిపోయి ఏదో కన్సర్న్ ఉంటుంది కదా అని చెప్పేసి వారితో షేర్ చేసుకుంటే నా బాధ కిల్ అవుతుంది అని చెప్పేసి అనుకుంటే ఒక బాధ నుంచి వచ్చి ఇంకొక బాధలో పడిపోవడం జరిగింది. ఎందుకంటే అక్కడ తనకు సంబంధించిన పర్సనల్ విషయాలు ప్రతి ఒక్కటి కూడా తన దగ్గర ఉన్నాయి, ఆ అబ్బాయి దగ్గర. ఇంకా చేసేది ఏమీ లేక ఆమె అడిగినప్పుడల్లా డబ్బులు ఇచ్చుకుంటూ వెళ్ళిపోవడం జరిగింది. ఒకానొక టైంలో తను అడిగిన అమౌంట్కి తిను లేదు అని చెప్పడంతో ఒక ఫోటోను శాంపుల్ కోసం అని తన బెస్ట్ ఫ్రెండ్కు పంపించడం చేశాడు. ఎట్లా పంపించాడు? కేవలం అతన్ని మొత్తం బ్లర్ చేసేసి ఈఎంఐని మాత్రమే న్యూడ్గా పిక్స్ పంపించాడు. పంపించిన వెంటనే ఇమీడియట్గా ఆమె వాళ్ళ ఫ్రెండ్కు ఫోన్ చేసి, అదేంటి నీ ఫోటో ఇలా వచ్చింది, నువ్వేనా కాదా, నీ పక్కన ఎవరున్నారు అని చెప్పేసి ఆవిడ అడిగిన క్వశ్చన్స్కి ఈవిడ దగ్గర ఆన్సర్స్ లేక ఇమీడియట్గా ఏం చెప్పాలో తెలియక ఏమోనే అది ఏఐ ఉంటుందేమో, నేనైతే కాదు, నాకు సంబంధం లేదు అని చెప్పేసి అన్నట్టుగా అప్పటి మందం తప్పించుకుంది. కానీ తర్వాత ఇంకా చేసేది ఏమీ లేక ఎవరితో చెప్పుకోవాలో తెలియక లీగల్ అడ్వైస్ కోసం అని చెప్పేసి నా కలీగ్ దగ్గరికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత తను మొత్తం పూర్తిగా వివరాలు తెలుసుకున్న తర్వాత ఇమీడియట్గా మేము చేయాల్సింది మేము చేసాము. అంటే మా పరిధిలో మేము ఎలా చేయాలి, ఎలా స్టెప్స్ తీసుకుంటే వాడు మాకు లొంగుతాడు, తర్వాత నెక్స్ట్ ఎలా అయితే మనం అక్కడ నుంచి అన్ని డేటా అంతా కలెక్ట్ చేసుకోవాలో అదంతా మేము చేయడం జరిగింది. కాకపోతే ఇది చేయడానికి కూడా వాడు ఎన్ని డిమాండ్ చేశాడు అని అంటే చాలా రకాలుగా. తర్వాత నెక్స్ట్ దా కేసులు ఫైల్ అయినాయి, తీసుకెళ్లారు, రిమాండ్ చేశారు, పనిష్మెంట్ అయితే అయ్యింది. కానీ ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి కాబట్టి ఇలాంటి యాప్స్లలో అన్నోన్ స్ట్రేంజర్స్తో మీరు ఎట్టి పరిస్థితుల్లో మీ పర్సనల్స్ని షేర్ చేసుకున్నప్పుడైనా లేదా స్ట్రేంజర్స్తో మీట్ అయినప్పుడైనా జాగ్రత్తలు వహించకపోతే అనవసరంగా ప్రాబ్లమ్స్లో ఇరుక్కోవాల్సిన సిచ్యువేషన్ ఎదుర్కొంటారు. ఆ అమ్మాయి ఒకసారి సూసైడ్ అటెంప్ట్ చేసింది, ఎప్పుడు ఈ ఫోటో వాళ్ళ ఫ్రెండ్ చూసి క్వశ్చన్ చేసిన తర్వాత. కానీ మళ్ళీ ధైర్యం చాలక నేను నిజమైపోతానేమో, నేను ఇలా అయిపోతానేమో, మళ్ళీ ఆమెకామె రియలైజేషన్ అయ్యింది. ఎవరు రియలైజేషన్ చేయలేదు, ఆమెకామె రియలైజ్ అయ్యి తర్వాత ఈ వెంటనే ఇమీడియట్గా అప్పుడు చూ ఇంకా మనకు మీరు చూస్తూ ఉంటారు ఇన్స్టాలో మనము ఇలా మనం ఏ మూడ్లో ఉండి మనం స్క్రోల్ చేస్తూ ఉంటే ఆ మూడ్కు సంబంధించిన వీడియోసే వస్తూ ఉంటాయి. అలా లీగల్ అడ్వైస్ కోసం అని చెప్పేసి అలా వస్తున్న సందర్భంలో ఆ నెంబర్ కింద ఉంటే ఆ నెంబర్ మా కొలీగ్కి కాల్ చేయడం జరిగింది. ఇమీడియట్గా తను నన్ను మీట్ అవ్వని చెప్పేసారంటే మీట్ అవ్వడము, తర్వాత నాకు కాల్ చేయడము, నేను వెళ్ళడము, ఇదంతా కూడా జరిగిపోయింది. కానీ అక్కడికి సేవ్ చేయగలిగాం. కానీ ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో, ఎంతమంది బాధలు అనుభవిస్తున్నారో, ఎంతమంది టార్చర్లు పెడుతున్నారో తెలియదు కదా. అంతెందుకు, ఒక రీసెంట్గా ఇంకొక కేసు కూడా చూసుకుంటే ఒక అబ్బాయి శారీరకంగా కలవడం జరిగింది. కలిసి అంత అయిపోయిన తర్వాత పెళ్ళి అనే టైంకి ఏం చెప్పారు తెలుసా, నాకు ఒక బ్రెయిన్ ట్యూమర్ ఉంది, నేను మూడు నెలలు మాత్రమే బ్రతుకుతాను, తర్వాత చచ్చిపోతాను, అనవసరంగా నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే వేస్ట్ అయిపోతుంది, నువ్వు మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసుకో అని చెప్పేసి చెప్పి తప్పించుకోవడం జరిగింది. ఆమె రిపోర్ట్స్ అడిగితే ఇంకా అసలు అతను ఫోన్ స్విచ్ ఆఫ్, అతను ఎక్కడికి పోయిండో ఏంటో కూడా తెలియదు. ఎందుకంటే అతని వివరాలు ఈ అమ్మాయి దగ్గర ఏం లేవు, కానీ ఈమె వివరాలు మాత్రం అతని దగ్గర ఉన్నాయి. అంటే ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి కాబట్టి స్ట్రేంజర్స్తో చాలా జాగ్రత్తగా ఉండకపోతే మన జీవితం అంతా కూడా స్పాయిల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మనం ఎక్కడ చెప్పుకోలేము, ఎవరికి చూపించుకోలేము, ఎవరితో డిస్కస్ చేయాలో కూడా తెలియదు. మానసికంగా చాలా ఇబ్బందులు పడతారు. కొంతమంది దాన్ని తట్టుకుంటారు, కొంతమంది తట్టుకోలేకుండా సూసైడ్ చేసుకునే అవకాశాలు కూడా చాలా వరకు ఉంటాయి. కొంతమంది అయితే అసలు చెప్పా పెట్టకుండా ఎక్కడికి వెళ్ళిపోతారో కూడా తెలియదు, అంత దారుణం. కొంతమంది మెంటల్గా కూడా షాక్కి లోనవుతారు అన్నట్టు, అంటే వాళ్ళు మాట్లాడిందే మాట్లాడుతూ ఉంటారు. ఇవన్నీ కేసులు మా దగ్గరికి వస్తుంటాయి కౌన్సిలింగ్ కోసం. చాలా బాధ అనిపిస్తుంది. చిన్న చిన్న పిల్లలు అంటే ఇరవై ఐదు సంవత్సరాల లోపు వాళ్ళే ఎక్కువగా ఇలాంటి వాటికి అట్రాక్ట్ అవుతూ ఉంటారు. చూడండి, మీరు లవ్ చేస్తే చాలా ట్రాన్స్పరెంట్గా చేయండి, లేదా అసలు వదిలేసేయండి. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఈ రోజుల్లో మాత్రం మీరు ఫిజికల్గా కలవాలి అనుకుంటున్నప్పుడైతే పెళ్లి చేసుకున్నాకనే కలిస్తే అన్ని రకాలుగా సేఫ్. లేదు అనుకుంటే అనవసరంగా ఇబ్బందుల్లో పడే అవకాశాలు చాలా వరకు ఉన్నాయి. దయచేసి నేను ప్రతి ఒక్కరికి వీడియోలో ప్రతిసారి హెచ్చరిస్తూనే ఉన్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తూనే ఉన్నాను, జాగ్రత్త పడండి. లేకపోతే అనవసరంగా మన జీవితాలు సోషల్ ప్లాట్ఫామ్స్ మీద మారు మోగిపోతాయి. ఇలా జరిగింది, అలా జరిగింది, ఆడియోస్ కూడా కాల్ రికార్డింగ్స్ చేస్తూ ఉన్నారు. కాల్ రికార్డింగ్స్తో కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్న వాళ్ళు బోలెడు మంది ఉన్నారు. నా టేబుల్ మీదనే చాలా కేసులు ఉన్నాయి. ఇటు ఈ వీడియోల పరంగా కానివ్వండి, ఆడియోస్ పరంగా కానివ్వండి, ఫొటోస్ కానివ్వండి, వీడియోస్ కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా చాలా దారుణమైన సిచ్యువేషన్స్ ఉంటాయి. కాబట్టి దయచేసి అమ్మాయిలు అబ్బాయిలు జాగ్రత్త పడకపోతే అనవసరంగా మీ ఫ్యామిలీస్ పరువు పోతుంది, దాంతోపాటు మీ పరువు పోతుంది. అదేవిధంగా మీరు చేసే చిన్న తప్పిదం మీ జీవితాన్ని మొత్తం శూన్యంలోకి నెట్టేసే అవకాశాలు ఉంటాయి. సో జాగ్రత్త పడండి. లీగల్గా మాత్రం మీరు ఏదైనా ఇలాంటి ప్రాబ్లమ్స్లో ఉంటే ఖచ్చితంగా లీగల్ అడ్వైజర్ని కలవండి. డబ్బులు పోతాయని మాత్రం ఆలోచించకూడదు. లేదు నా దగ్గర డబ్బులు లేవన్నా కూడా ఫ్రీ అడ్వైజ్ ఇచ్చే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి దయచేసి మీరు ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి సిచ్యువేషన్లు ఫేస్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నా కింద మీకు నెంబర్ కనిపిస్తూ ఉంటుంది, దానికి కాల్ అన్న చేయండి. లేదు అనుకుంటే వాట్సాప్లో మీకు సంబంధించి అంటే ఏదైనా ప్రాబ్లం ఉంటే దాన్ని మీరు ఫార్వర్డ్ చేయండి, నేను దానిపైన రెస్పాండ్ అవ్వడానికి ట్రై చేస్తాను. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.